పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు, నరసాపురం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేబీఆర్ నాయుడు, మాజీ టీటీడీ చైర్మన్ కనుమూరి బాపిరాజు ఐభీమవరం నుండి ర్యాలీగా ఆకివీడులోని బైపాస్ రోడ్డు, గుమ్మలూరు రోడ్డు, మాదివాడ సంత market, Peddapeta, Velampeta, Jawaharpeta, railway cabin road, Dharmapuram Agraharam ముస్లిం వీధులలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీలు, రైల్వే జోన్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇస్తుందని కనుమూరి బాపిరాజు అన్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోని నవరత్నాల లాంటి తొమ్మిది పథకాలు అందిస్తుందని నరసాపురం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేబీఆర్ నాయుడు అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే యువతకు ఉద్యోగాలు, రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య, పది సంవత్సరాలు ప్రత్యేక హోదా వస్తుందని ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు అన్నారు. కేంద్ర ప్రభుత్వం అన్ని ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తుందని, అన్ని ప్రభుత్వ సంస్థలను ఆదాని, అంబానీలకు అమ్మివేస్తుందని, బీజేపీ ప్రభుత్వాన్ని కేంద్రంలో అధికారంలోకి రాకుండా చేయాలని ఆకివీడు మండల సిపిఎం పార్టీ కార్యదర్శి కె తవిటినాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంపన సుబ్రహ్మణ్యం రాజు, అధికార ప్రతినిధి సోడదాసి గంగయ్య, ఆకివీడు మండల అధ్యక్షులు చింతా ఆదిశేషు, కాళ్ల మండల అధ్యక్షులు వారాడ కొండలరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి కొండా రాజేష్ కుమార్, సిపిఎం నాయకులు ఎస్కే వలీ, ధనుష్, బత్తుల రవి, క్రిస్టఫర్ తదితర కాంగ్రెస్, సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
పార్టీ తరఫున ఎంతో విధేయతగా వచ్చినందుకు ఆయన చేయటం జరిగింది. ఏదైనప్పటికీ పదమూడో తారీఖు దాకా మా పార్టీ వాళ్ళు ఎంతమంది రావటం సహజం, ధర్మం. ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం ఆయన పడేటువంటి నిజంగా భారత్ జోడో యాత్ర నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ఆయన ఇక్కడ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా వెళ్ళటం, నార్త్ ఈస్ట్ నుంచి ఈ రకంగా వెళ్ళటం, ఇవన్నీ చూస్తామంటే కేవలం ఎవరి కోసం? మన కోసం. కేవలం కాంగ్రెస్ పార్టీయే కాదు, దేశ ఐక్యత కోసం, మన అందరూ కలిసి ఉండేట మతానికి అతీతంగా, కులానికి అతీతంగా అందరూ కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఆ మహానుభావుడు చేసేటువంటి యాత్రకి మనందరూ సహకరించాలని ప్రత్యేకంగా మీ మీ అందు ఎంతో విశ్వాసంతో ఈ మధ్య రావడం జరిగింది. పూజ్యులు పెద్దలు కేవీఆర్ నాయుడు గారు కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అభివృద్ధి పదంలో నేను నడుస్తూ ఆయన సలహాలు తీసుకుంటూ మీకు మీ అందరూ కూడా ఈ ఈ ప్రాంత అభివృద్ధికి ఆయనకున్న అనుభవం నాకు లేదు. ఆయన నాకన్నా రాజకీయంలో చాలా పెద్దవాడు, చాలా పెద్ద పెద్ద పోస్టులు చేశారు. తిరుపతి దేవస్థానంలో ఆ దేశవ్యాప్తంగా కూడా ఆయన మంచి పేరు తెచ్చుకునే వ్యక్తి, చాలా హానెస్ట్ హానెస్ట్ పొలిటీషియను. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మాండమైన ప్రజా ప్రజా ఆయన ఆకర్షణ చూసే నేను ఈ నాలుగైదు రోజుల్లో ప్రజలు ఆయనకి చాలా డెస్పరేట్ టు మీట్ హిమ్. ఆయన్ని కళాన్ని ఆతృత ఆవేదనలో ఉంది. మీకు అందరికీ రేపు ఎలక్షన్లు వస్తుంది, మీకు తెలుసు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్. ఈ రెండు ప్రభుత్వాలు తెలుగుదేశం కానీ ఈ వైసీపీ కానీ ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేశాయి. దాన్ని ఆ లోటును తీర్చాలంటే ప్రత్యేక హోదా కావాలి. దానికి మా రాహుల్ గాంధీ గారు కట్టుబడి ఉన్నారు. ఆయన చెప్పాడు, మొట్టమొదటి సంతకం ఆంధ్ర ఆంధ్రలో మీరు ఎలక్షన్స్ లో కాంగ్రెస్ ఆదుకున్నా ఆదుకోపోయినా కూడా ఆయన పాపం మీకు మేనిఫెస్టోలో పెట్టాడు. ఎక్కడికి వెళ్ళినా చెబుతున్నాడు. మొదటి మొదటి సంతకం వీళ్ళెవరైనా బీజేపీ అంటుందా, చంద్రబాబు నాయుడు అంటున్నాడా, జగన్మోహన్ రెడ్డి అంటున్నారా? ఏమంటే మీరు వేసే ప్రతి ఓటు కూడా అతన్ని బీజేపీని సపోర్ట్ చేసినట్టే. జగన్ తెలుగుదేశంకి వేసిన ఓటు, వైసీపీకి వేసిన ఓటు అది మోదీకి వేసినట్టే. మోదీ మీకు ఆంధ్రులకు వ్యతిరేకంగా చేస్తున్నాడు. గత పది సంవత్సరాలుగా ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని మీరు రోడ్లో పెట్టారు. మన మన రెండు పార్టీ నాయకులు కూడా చాలా అన్యాయం చేశారు. మన ఆంధ్రులకు అన్యాయం చేశారు. స్పెషల్ స్టేటేజ్ లేదు, విభజన హామీలు లేవు, పోలవరం పోలవరం ఆగిపోయింది, స్టీల్ ప్లాంట్ కూడా దౌర్భాగ్యంగా వైస్ జగన్మోహన్ రెడ్డి మోదీకి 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 పాదాభివందనం చేస్తూ దాని ప్రైవేటీకరణకు సహకరిస్తున్నాడు. మీకేమి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి? ఇరవై ఐదు ఎంపీలు ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే నేను మోదీ బీజేపీ మెడలు వంచి ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రాన్ని స్పెషల్ చేస్తే తెస్తానని చెప్పిన వ్యక్తి ఎక్కడ పోయింది? మీరు ఎందుకు అడగట్లేదు జగన్మోహన్ రెడ్డిని? మీకు తెలుసా, ఈ రోజు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఒక్క పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ లో రాలేదు. మీరు చూసుకోండి, మీరు ఆలోచించండి, విజ్ఞత ఆలోచించండి. అమాయకంగా మీరు మోసపోవద్దు. ఇంకా వాళ్ళ వాళ్ళ మాటలను కూడా ఈ రెండు చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ల అతని రాజకీయ చరిత్రలో ప్రజలు నమ్మి అతను ముఖ్యమంత్రి చేస్తే ఒక్క రాజధాని కట్టలేదు. అంత దౌర్భాగ్య స్థితి అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఇతను జగన్మోహన్ రెడ్డిని కూడా నమ్మి ప్రజలు ఓటేస్తే జగన్మోహన్ రెడ్డిని నమ్మి ప్రజలు ఓటేస్తే అతను కూడా రాజధాని నిర్మాణం చేయలేదు. ఎంత దౌర్భాగ్యం అండి. ఆంధ్రులు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఈ ఫారిన్ కంట్రీస్ ఎక్కడ వెళ్ళినా కూడా జనం అడుగుతున్నారు మీ రాజధానిని. సిగ్గుసేటు కాదు, రాజధాని నిర్మించడం పక్కకు తప్పుకోండి, కాంగ్రెస్ చేస్తుంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు మీరు వెళ్ళి నాగార్జున సాగర్ చంద్రబాబు నాయుడు కట్టలేదు, జగన్మోహన్ రెడ్డి కట్టలేదు, అది కాంగ్రెస్ పార్టీ కట్టింది. స్టీల్ ప్లాంట్ జగన్మోహన్ రెడ్డి కట్టలేదు, చంద్రబాబు నాయుడు కట్టలేదు, అది కట్టింది. ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు అవుతాయండి, విమానాశ్రయాలు అయితేనండి, అన్ని కూడా కాంగ్రెస్. నెహ్రూ నెహ్రూ వల్ల ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు వచ్చాయి. గాంధీ కుటుంబం వాళ్ళకి తెలుసు రాజ్య రాజ్య రాజ్యాన్ని ఎలా గెలాలో వీళ్ళకి తెలియదు. మీరు మీ ప్రాంతీయ పార్టీలు రాకండి, మీరు వీరంతా కూడా బీజేపీకి తొత్తులు అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి అవుతానండి, ఇటు చంద్రబాబు చంద్రబాబు నాయుడు ప్రత్యక్ష పొత్తు పెట్టుకున్నాడు, చీకటి పొత్తు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇది చీకటి పొత్తు పెట్టుకున్న అతను ఈ సెల్ఫీ ఈ ఇద్దరు కూడా మీకు రైతులకు మూడు దుర్మార్గపు చట్టాలు చేస్తే, చీకటి చట్టాలు చేస్తే ఆ చట్టాలకి సహకరించారు వీళ్ళు. ఇంత దౌర్భాగ్య స్థితి. మా రాహుల్ గాంధీ ఈ రోజు ఎంఎస్పీ ఇస్తున్నాడు, మీకు ప్రామిస్ చేశాడు, రైతులకు ఆవేదన అర్థం చేసుకున్నాడు, మీకు ప్రామిస్ చేశాడు, ఎంఎస్పీ ఇస్తున్నాడు. పాపం ఆయన ఇస్తున్నాడు, దానికి న్యాయ లీగల్ స్టాండర్డ్ కూడా ఇస్తున్నాడు. That very important. Legal standard ఇస్తున్నాడు. ఎవరండి ఏ ఏ ఏ పార్టీ మేనిఫెస్టో చూడండి, నిరుద్యోగ సమస్యకు అడ్రస్ చేయలేక రాహుల్ గాంధీ లక్ష రూపాయలు ఇస్తున్నాడు ఒక్కొక్క గ్రాడ్యుయేట్ కి. అన్ఎంప్లాయిడ్ గ్రాడ్యుయేట్ చెప్పండి, బీజేపీ ఇస్తుందా? చంద్రబాబు నాయుడు ఇస్తున్నారా? వైసీపీ ఇస్తుందా? కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది? రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ భవిష్యత్తు అదే కాదు. ఈ పాదయాత్ర నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆర్థిక అసమానతలు తీసేదే కదా చాలా మంచి ప్లాన్ వేస్తున్నాడు. ఇది జనగణన చేస్తున్నాడు. జనగణన ఎందుకు చేస్తున్నాడు? మీ దళితులను ఆదుకోనాకి, మీ వెనుకబడి తరగతులు ఆదుకోనాకి, ఇటు కాపు సమాజ వర్గాన్ని కూడా ఆదుకోనాకి. జనగణన చాలా ఇంపార్టెంట్, మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడైతే జనగణన వస్తుందో పేదరిక సోషల్ ఎకనామిక్ ట్రాన్స్ఫర్మేషన్ వస్తుందో ఆంధ్ర దేశంలో. దేశంలో సోషల్ ఎకనామిక్ ట్రాన్స్ఫర్మేషన్ రాహుల్ గాంధీ చేసిన ఎవరు చేయలేదు. బీజేపీని బీజేపీని పార్లమెంటు లోపల బయట కూడా వాళ్ళు చేస్తున్న అవినీతిని ఎండ కట్టింది ఎవరయ్యా దేశంలో ఏ రాజకీయ నాయకుడు అంటే అది ఒక రాహుల్ గాంధీ మాత్రమే. మీకు రాహుల్ మన అదా అదానీ అంబానీ కానీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆర్థిక ఆరోపణల మీద ధ్వజమెత్తిన నాయకుడు, ఒక దమ్మున్న నాయకుడు ఎవరంటే రాహుల్ గాంధీ. అటువంటి నాయకుడు మనకి మనకు కావాలి ఈ రోజు. మనకు అటువంటి నాయకుల అవసరం కూడా. మనం అటువంటి ఆయన చూసుకుంటూ ఆయన చూ మన ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.
బళ్ళు పక్కన పెట్టు, బళ్ళు పక్కన పెట్టి బండి ఎక్కి
ఆంధ్ర రాష్ట్రంలో కూడా మీరు కాంగ్రెస్ ఆదరించండి. మీరు మా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే మేము నిస్వార్థపరంగా ఇది మీకు స్పెషల్ స్టాటస్ ఇస్తాం. తర్వాత ఇవి విభజన హామీలు ఇస్తాం, ఈ పోలవరం కంప్లీట్ చేస్తాం, రాష్ట్ర రాష్ట్ర రాజధాని నిర్మాణానికి నిధులు చేకూరుస్తాం, అన్ని చేకూరుస్తాం.
పక్కనెట్టేసి పక్కనెట్టేసి ఎక్కి
మీరు సహకరించండి, మీరు కూడా ఆలోచించండి, మీరు మీరు ఓపెన్ గా మంచిగా ఆలోచించండి, చేసే మన కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మేము మీరంతా కూడా సహకరిస్తే తప్పకుండా కాంగ్రెస్. ఇంకొకటి చెబుతున్నాను మీకు అందరికి, ఇప్పుడు ఇప్పుడు సౌత్ లో ఇప్పటి వరకు సౌత్ లో ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీ ముందంజ ముందంజ ఉంది సౌత్ లో. ఇప్పుడు ఇదే ప్రపంచం రాబోయే రోజుల్లో నార్థన్ ఇండియాలో కూడా బీజేపీకి సగం సీట్లు పోయే స్థితిలో ఉంది. కాంగ్రెస్ ఇండియా కూటమి వచ్చే వచ్చే సూచనలు ఉన్నాయి. తప్పకుండా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. నేను ఘంటాపథంగా చెబుతున్నాను. మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఇక రాష్ట్రంలో కూడా షర్మిల కూడా బాగా చేస్తుంది మా బీసీసీ ప్రెసిడెంట్, కాబట్టి కూడా మన మీరు కూడా సహకరిద్దాం, మన అందరం కూడా సహకరిస్తాం.
షర్మిల గారి రెడ్డి గారి నాయకత్వంలో ఇరవై నాలుగు ఎన్నికల్లో భాగంగా నరసాపురం పార్లమెంటు అభ్యర్థిగా కేబీఆర్ నాయుడు గారిని,
వస్తుందా అశోక్ గారు? వస్తుందా వస్తుందా ఫోటో ఫోటో వస్తుందా? ఎమ్మెల్యే గారు
అదేవిధంగా ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు, కాళ్ళ మాజీ ఎంపీపీ అనే నన్ను ఇద్దరినే కూడా
ఎమ్మెల్యే గారు కనబడతారు.
ఉన్నటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో మరి ఇండియా కూటమిలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు కలిసి పోటీ చేయడం అనేది జరుగుతుంది. వామపక్షాలు పోటీ చేసిన చోట కాంగ్రెస్ ప్రచారం చేసి గెలిపించే ప్రయత్నం చేస్తుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి స్థానాల్లో గెలిపించమని సిపిఎం, సిపిఐ ఇతర వామపక్ష పార్టీలు ప్రచారం చేయడం అనేది జరుగుతుంది. సోదరి సోదరులారా, ఈరోజు దేశంలో మతోన్మాద ప్రమాదం, ప్రైవేటీకరణ ప్రమాదం పొంచి ఉంది. మళ్ళీ మోడీ గారు అధికారంలోకి వస్తే మనకి చాలా ఇబ్బందులు ఉంటాయి. ప్రైవేటీకరణ విధానాలు, కార్మిక చట్టాలను రద్దు చేయడం, మతోన్మాదం తెచ్చే తెచ్చి పెరగడం, కుల మతాలను రెచ్చగొట్టడం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున సిపిఎం వామపక్షాలు కూడా కాంగ్రెస్ పార్టీతో జత కలిసి బలపరిచి ఏమైనా బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలి. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అవకాశవాద పార్టీలను, నిరంకుశ పార్టీ వైసీపీ, అలాగే టీడీపీ.